Hi, hello, welcome to my channel Mahi vlogs 12. Today recipe chicken gravy curry. మధ్యాహ్నం మిగిలిన చికెన్ కర్రీతో గ్రేవీ చేసుకోవడం ఎలా చూద్దాం రండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా జీలకర్ర, సన్నగా తరిగిన ఒక ఆనియన్, ఫ్రై అవ్వడానికి బాగా కొద్దిగా సాల్ట్. ఆనియన్స్ ఇలా గోల్డెన్ ఫ్రై బ్రౌన్ కలర్లోకి వచ్చాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించాలి. ముందే సన్నగా తరిగిన ఒక టమాటా, కొద్దిగా పసుపు, తగ్గట్టుగా సాల్ట్. టమాటాలు ఇలా మెత్తగా స్మాష్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ కారం, మనకు స్పైసీకి తగ్గట్టుగా 1 స్పూన్ ధనియాల పొడి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
పెరుగు.
ఇలా బాగా ఉడకాలి. ఇలా నూనె ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకాలి.
అంతా సపరేట్ అయింది.
ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత మనకు మధ్యాహ్నం మిగిలిన చికెన్ గ్రేవీ చేసుకుంటున్నాం కాబట్టి చికెన్ వేయాలి. ఇలా మిగిలిన చికెన్ అంతా వేసుకోవాలి. మనకు గ్రేవీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. స్పైసెస్ ఆల్రెడీ యాడ్ చేసింటే కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే చికెన్ కర్రీలలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించాలి, చికెన్ కన్సిస్టెన్సీ బాగా దగ్గరగా వచ్చే వరకు. ఇలా ఆయిల్ పైకి సపరేట్ అయ్యాక కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని 2 మినిట్స్ నుంచి స్టవ్ కట్టేయాలి.